మనకి ఇక్కడ నుంచి ఇరవై ఫీట్ల దారి ఇస్తాడు. ఇది మొత్తం టోటల్ నాలుగు ఎకరాల సైటు. ఈ కడీలు ఉన్నాయి చూడండి, ఈ కడీల నుంచి అక్కడ కింది వరకు అక్కడ రౌతులు ఉన్నాయి కొన్ని, అవి తీసేస్తే పోతాయి. మొత్తం నాలుగు ఎకరాల సైటు. అక్కడ విలేజ్ టు విలేజ్ వెళ్ళే దారి వస్తుంది, నక్ష రోడ్ అది, కార్లు పెట్టింది. ఆ నుంచి మనకు ఇరవై ఫీట్ల దారి లోపలికి. అక్కడ కొంచెం డౌన్ ఉంది, కొంచెం లెవెల్ చేసుకోవాల్సి వస్తుంది. మనకు బీటీ రోడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపల రావాల్సి వస్తుంది. అది హాస్టల్, అంటే బీటీ రోడ్కి ఆనుకొని ఉంటుంది హాస్టల్ అది. ఇది ఎకరం ధర ఇరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇక్కడ ఒక కొంచెం వర్క్ ఉంది, అంతే చేసుకోవాలి. సాయిల్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్. ఇది తరిగొప్పుల మండలానికి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అది బీటీ రోడ్డు. ఇది జనగామ జిల్లా తరిగొప్పుల మండలం కిందికి వస్తుంది. అది కారు వెళ్ళేది నక్షదారి. అది నక్షదారి నుంచి మనకి లోపలికి ఇరవై ఫీట్ల దారి ఇస్తుంది ఇట్లా.